నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యై రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ, మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు, ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ గోచారం మరి ఈ గోచారం జూన్ 1 నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి, మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది, జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే Meena రాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే. జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు, మేషంలో కుజుడు. ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు 4 గ్రహాలు అక్కడే ఉంటాయి. రవితో పాటు గురు, శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, అలాగే కన్యలో కేతువు, ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి. ఇక చంద్రుడు మనకి 2.5 రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది. చివరి రాశి Meena Rasi 2024 జూనుకు గాను Meena రాశిలో ఎలా ఉంటుంది అని కనుక మనం చూసినట్టయితే Meena రాశి వారికి మొదటి పక్షంలో రాహు రాశిలో ఉంటాడు, ద్వితీయంలో కుజుడు, తృతీయంలో రవి, బుధ, గురు, శుక్రులు ఉన్నారు, సప్తమంలో కేతు ఉన్నాడు, ఇక ద్వాదశంలో శని. ఇది మనకు మొదటి పక్షంలో కనిపించేటువంటి పరిస్థితి. ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే రాశిలో రాహు ఉండి సప్తమంలో కేతు ఉన్నాడంటేనే మనకు తెలుసు. రాహు ఉన్నాడంటే రకరకాలైనటువంటి ఆలోచనలు, ఊహలు, ఆ ఊహాలోకంలో బతికేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏది చేయాలన్నా చేయడం కంటే ముందు ఏవేవో ఊహలు ఊహించుకుంటూ బతకడం అనేటువంటిది కనిపిస్తుంది. ఇక కేతువు మనకి సప్తమంలో ఉన్నాడు అంటే వైవాహికంగా ఉన్నటువంటి సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు ఇవి ఏవి కూడా ఫలించేటువంటి పరిస్థితి ఉండదు. భార్యాభర్తల మధ్య అనుకూలమైనటువంటిదిగా కాకుండా కొద్దిగా చికాకు, చింతలతో నడిచేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ద్వితీయంలో కుజుడు ఉన్నాడు. కాకపోతే ఏంటంటే కుజుడు అంటేనే కోపం. కుజుడు ఆ కోప పరిస్థితి కలిసినటువంటి గ్రహం. నీ మాట్లాడేటప్పుడు నువ్వు ఏంటంటే అది వాక్స్థానం, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడకపోతే లేనిపోని చికాకులు. ద్వితీయం అంటే కుటుంబం, కుటుంబంలో నువ్వు కోపాన్ని ప్రదర్శిస్తే సరిగా ఉండదు. ఇది మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటిది. ఇక తృతీయంలో గ్రహాల సమూహం ఉంది, అందులో కూడా రెండు అస్తంగత్వం చెంది ఉన్నాయి కాబట్టి తృతీయం సమాజం నుండి కానీ సోదరు నుండి కానీ అనుకున్నంత మనం పొందేటువంటిది ఉండదు. ఇది మనకు ఉన్నటువంటిది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అంటే కొద్దిగా మనం ముందు నుండి అనుభవిస్తున్నటువంటి స్థితే కాబట్టి కొంచెం అటు ఇటుగా శ్రమపడి అనుకున్నది అనుకుని మాట జాగ్రత్తగా ఉంచుకొని జాగ్రత్తగా ఉండి ఆచార వ్యవహారాల్లో ఆహార వ్యవహారాల్లో తగు జాగ్రత్తతో ఉన్నట్టయితే చక్కగా ముందుకు వెళ్ళగలుగుతాము మొదటి పక్షంలో. ఇప్పుడు ఈ రాశి వారికి ఓవరాల్గా మనకి ఎలా ఉంటుంది కనుక చూస్తే మనకి కొద్దిగా ఏవైనా సరే కొత్త బాధ్యతలు స్వీకరించడం అనేటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కొత్త బాధ్యతలు ఎక్కడంటే ఇంట్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే. ఇక మాట్లాడేటప్పుడు కుజుడు మూలంగా మంచి వాక్పటిమ అయితే ఉంటుంది. చక్కగా ఎవరినైనా సరే ఒక కమాండింగ్తో అన్నీ కూడా చెప్పగలిగి ఇలాగే ఉంటుంది అని స్పష్టంగా చెప్పి అందరూ ఇలాగే ఉంటుందేమో అనుకునే విధంగా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. ఇతరులపైన ఏదైనా సరే మనం గెలవాలి అంటే మాత్రం తప్పకుండా గెలిచేలాగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి కొన్ని అనారోగ్యాలు అయితే వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది వీటికి తప్పనిసరిగా చికిత్స తీసి, అంటే ఒక చిన్నదైనా పెద్దదైనా ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే తప్పనిసరిగా వైద్యుల సలహాతోటి ఆరోగ్యాన్ని సమకూర్చుకోవడం కోసం ప్రయత్నం అయితే చేయాలి. అలాగే కొన్ని కొద్దిగా ఒక రకంగా చెప్పాలంటే పంచమంలో ఉన్నటువంటి స్థానంలో చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే కొద్దిగా ప్రేమ బంధం కానీ వైవాహిక బంధం కానీ కొందరిలో ఇది కొద్దిగా విచ్ఛిన్నమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్టయితే బాగుంటుంది అని చెప్పచ్చు. ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు, మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు. అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలవకపోవచ్చు, కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆరోగ్య సమస్యల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ, వివాహ బంధంలో కానీ, గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ దశ నడుస్తుంది, ఈ దశతో పాటు మరి జన్మకుండల్లో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి, రాసుల్లో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి, అంతేకాదు దృష్టి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది? తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మారుతున్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా ఒకచోట ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం, శుక్ర ప్రభావం. గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు. అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు, అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం. అందుకుగాను జన్మజాతకం, జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం. అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం, తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం, తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి అంటే గురువు, శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలి అంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం, లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే గురుడు, శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం, ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం. అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా. నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, దీపం వెలిగించడం, ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది. కాబట్టి మీరు గురు శుక్ర గ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ కోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. లేదు ఇవేవి కాదు, మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టరో గోగ్రాసం, ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్తుతి ఇవి చేసుకోవాలి. అట్లాగే మరి శని ఉన్నటువంటి ప్రదేశం, శని యొక్క దృష్టి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాసులు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉంది, ఏం చేయాలి? శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, లేకపోతే శని స్తుతి చదువుకోవడం, ఇలాంటివి చేసినట్టయితే మనకున్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల, లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది తగ్గుతుంది. దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు.